హుస్నాబాద్ పట్టణంలోని sir C V Raman high school నందు ఆషాఢ మాసం సందర్భంగా పోచమ్మ బోనాల వేడుకలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ప్రత్యేక ఆకర్షణగా మహాతల్లి పోచమ్మగా మరియు పోతరాజు వేషధారణతో అందరినీ ఆకర్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఊరేగింపుగా బయలుదేరి పోచమ్మ తల్లికి బోనం సమర్పించడం జరిగింది. విద్యార్థులు శోభయాత్రలో సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు ప్రదర్శిస్తూ బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ కాయిత నారాయణ రెడ్డి గారు పోచమ్మ తల్లికి మొదటి బోనం సమర్పించారు. సో ఈ కార్యక్రమంలో పాఠశాలలో విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
బోనాల పండుగను పురస్కరించుకొని ఈరోజు sir C V Raman high school నందు, అంటే మా school నందు ఈ పండుగను చాలా గొప్పగా జరుపుకోవడం జరిగినది. ఈ పండుగను ప్రతి సంవత్సరము ఆషాఢ మాసం నందు నెలంతా జరుపుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ వాసులందరూ, ప్రతి హిందూ కూడా జరుపుకుంటున్నారు. ఈ పండుగ గొప్పతనం ఏంది అంటే అమ్మవారికి, మహాకాళి అమ్మవారికి ప్రజలు కుండలో నైవేద్యం సమర్పించుకోవడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ పండుగ హైదరాబాద్ సిటీలో, హైదరాబాద్ సికింద్రాబాద్ సిటీలో గోల్కొండ ప్రాంతంలో మొదలైనది. అప్పుడు ఏంటంటే ప్రజలందరికీ ఫ్లాగ్ వ్యాధి రావడం వల్ల అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవడం వల్ల తగ్గిందనే నమ్మకంతో తెలంగాణ వాసులందరూ కూడా జరుపుకుంటున్నారు. ఈ పండుగను పురస్కరించుకొని మా school నందు మా విద్యార్థులు అమ్మవారి వేషంలో మరియు అమ్మవారి వేషంలో పిల్లలు అందరూ కూడా బాగా వేషంలో చాలామంది పార్టిసిపేట్ అయ్యి చాలా గొప్పగా ఆనందముగా జరుపుకోవడం జరిగింది.
Today we have celebrated Bonalu festival in our school with the get-ups of goddesses. We have celebrated it very well. We went to the temple and we came here. We offered jaggery rice to the goddesses. We have done so many dances in our school. This stuff of culture we have to show to the future generation.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మేము మా పాఠశాలలో బోనాల పండుగ జరుపుకున్నాము. ప్రతి ఒక్కరం కూడా సంతోషంగా పాల్గొన్నాము. అమ్మవారు మరియు పోతరాజు వేషధారణలో గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ప్రసాదాన్ని సమర్పించాము. ఆ తరువాత పాఠశాలకు వచ్చి ప్రతి ఒక్కరం కూడా సంతోషంగా పాల్గొన్నాము.
డ్యాన్స్ పాఠశాలకు వచ్చి ప్రతి ఒక్కరం కూడా అమ్మవారికి సంబంధించిన డ్యాన్స్ చేశాము. ఈ పాఠశాలకు వచ్చి అమ్మవారికి సంబంధించిన పాటలతో డ్యాన్స్ వేశాము. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన మా కరస్పాండెంట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
A great message to the future generation. We are very thankful to our principal sir and correspondent to celebrating these type of festival in our school. All of you, happy Bonalu.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YD News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.